నిగనిగలాడే నేరేడు పళ్ళంటే తెలియని వారుండరు. వీటి రంగుని చూస్తే చాలు ఇట్టే నోరూరిపోతుంది. ప్రకృతి సిద్ధంగా లభించే ఈ నేరేడు పండ్లను తినడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నేరేడు పళ్ళు దంత సమస్యలను తగ్గిస్తాయి. ఇవి దంతాలను మరియు చిగుళ్లను బలంగా చేస్తాయి కూడా. నోటి సమస్యలను తగ్గించి నోటిలో ఏర్పడే కురుపులు, పుండ్లు అయినటువంటి నోటి అల్సర్లను నివారిస్తుంది. దంతక్షయాన్ని తగ్గిస్తుంది. నేరేడు పండ్లతో ఇంకా చాలా ప్రయోజనాలున్నాయి. విటమిన్ సి మరియు ఐరన్ యొక్క అద్భుత మూలమైన ఈ పండ్లు హిమోగ్లోబిన్ కౌంట్ ను పెంచుతుంది. ఈ పండ్లు మగవారిలో అవసరమైన శక్తిని పెంచుతాయి. జీర్ణశక్తిని మెరుగుపరిచి కడుపులో ఏర్పడే గ్యాస్ వంటి సమస్యలను అడ్డుకుంటుంది. అంతేకాక మలబద్ధకంతో పాటు మూత్ర సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఆస్తమా, ఊపిరితిత్తుల సమస్యలను దూరం చేయడంలో నేరేడు పండ్లు కీలక పాత్రను పోషిస్తాయి. చర్మ వ్యాధులను, చర్మంపై వచ్చే తెల్లటి మచ్చలను తగ్గించేందుకు నేరేడు ఆకులు ఔషధంలా పనిచేస్తాయి. కీళ్ళ నొప్పులను, లివర్ సమస్యలను తగ్గించేందుకు నేరేడు ఎంతగానో దోహదపడుతుంది. వీటిలో పొటాషియం పుష్కలంగా ఉన్నందున అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జీరో కొలెస్ట్రాల్, అధిక ఫైబర్ కంటెంట్, తక్కువ క్యాలరీల కారణంగా వీటిని ఎలాంటి సందేహం లేకుండా తినేయచ్చు. సో చూశారు కదా, నేరేడు పండ్లను తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలే కాక నోటి సంబంధిత సమస్యలకు ఎలాంటి మేలు చేకూరుతుందో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో ఆరోగ్యమైన tips కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని tips తో మళ్ళీ కలుద్దాం.